ఏ సంగతిరా, ఊర్ల బర్రాని ఊరు దాటితున్నావు కారా?
ఏ ఏం దాటిత్తుడేమో పోయే మామ, మున్పటోలే బేరాలు ఉంటలేవు, పురా అధ్వానమైనవి. ఏడ చూసినా నా లెక్క ఎండిపోయిన బర్రెలే గాని నీ లెక్క కండబట్టిన బర్రె ఒక్కటి కనిపిస్తలేదు.
అయినా నీ పైన ఎవరా, బర్రె బర్రెకు పదివేలు వస్తున్నాయి.
ఛీ, పదివేలు మిగిలితే నీ పాత చెప్తోనే కొట్టే మామ. అసలంతోని కొన్నంతో మాట్లాడే వరకే పానం కొలికలకు వత్తది కాదే. ఇక టిఫిన్లకు షాయలకు కొంగ కైకిలి మందం మిగులుతాయి. ఇక నీ దగ్గర దాచేదేమున్నదే. కానీ మామ తిరిగి తిరిగి నొప్పుల గోళీలకి అయితేనే పైసలన్నీ. నీ బర్రతందికి నా ఎరుగుదు.
మరి ఏం మిగిలింది, ఏడు చెప్తానవరా బేరం? పిల్లి పావుసేరు పిసుకుడే సేరు నీ కథ.
ఏ అట్టిగుంటే ఏమత్తదే, ఇక తాతల సంధి వస్తుందని తనలాడుతానా.
మాదన్లాడుతున్నావు గాని ఇప్పుడన్నా లగ్గం చేసుకుంటున్నదా, బర్రెంబడే తిరుగుతావా?
ఏం మా వాళ్ళు మా సుత్తారత్త, కానీ పిల్లగాడు బర్ల బేరం చెప్తాడని భయపడతారట.